మీరు ఫైల్స్ పిషర్ పిస్టులా వంటి సమస్యలతో బాధపడుతున్నారా మీరు ఒకరే కాదు లక్షలాది మంది ప్రజలు ఈ అసౌకర్యమైన సమస్యలతో బాధపడుతున్నారు పై సమస్య గురించి ఎవరెన సంప్రదించాలన్నా కూడా ఇబ్బంది పడతారు కానీ మీరు ఇప్పుడు ఈ సమస్య గురించి బాధపడవలసిన అవసరం లేదు పైలో ఊర్జా మీ పైల్స్ సమస్యకు సహజమైన సమర్థవంతమైన పరిష్కారాన్ని అందిస్తుంది పైలో ఉర్జా వంద శాతం సహజ పదార్థాలతో తయారు చేసిన ఆయుర్వేద ఔషధం పైల్స్ ను నయం చేయడం మరియు మలబద్ధక నివారణలో కూడా సహాయపడుతుంది పైలో ఊర్జాలోని శక్తివంతమైన పదార్థాలు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి వాపును తగ్గిస్తాయి వెంటనే కింది ఉన్న నెంబర్కి కాల్ చేసి పైలో ఊర్జాను ఆర్డర్ చేసుకోండి పైలో ఊర్జా ఫైల్స్ నుండి ఉపశమనం పొందడానికి సహజమైన మార్గం డి బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాను మందులు పది రోజులకు ఆల్మోస్ట్ కంప్లీట్ గా సగం శక్తి నికరించిన బీ బీటర్ అశ్వగంధ కే ఎస్ ఈ టాబ్లెట్స్ వాడన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది నేను వన్ ఇయర్ గా ఫైల్స్ తో చాలా బాగా పడ్డాను డి బెటర్ వరీ మెడిసిన్ సూపర్ చాలా బాగా పనిచేస్తుంది డి బెటర్ వాడితే ఆయుర్వేదం మందు చాలా బాగుంది నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది చాలా మంచిది ఎక్కువ రెడీ గా లేదు

చాలా హ్యాపీగా ఉంది ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అసిడిటీ కడుపు బురము అలాగే డైజెషన్ ఇండైజెషన్ ఏదైనా ఏదైనా ఉన్నా కూడా మీరు దయచేసి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి ఈ టాబ్లెట్స్ బాటిల్స్ వాడే ముక్కలు భాగం ఏదో కొత్త మార్పు వచ్చింది బాడీలో మొత్తం ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది బీబెటరు వాళ్ళది ఒక యాబిషన్ ఈ బీ బెటర్ అశ్వర్ నందర్ ఇప్పుడు ఇప్పటివరకు తగ్గింది బాగానే అనిపిస్తుంది ఇంత సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేదు నెల రోజులకే వాళ్ళకు ఉపశమనం అయింది బాగా చాలా సంతోషం బి బిడర్ డయాబెటియా బెట్ తెప్పించుకున్నాను ఆరు నెలలు నేను వాడి ఉన్నాను నాకు మంచి రిజల్ట్ వచ్చింది సమస్య అనేది అసలు కంట్రోల్లో వచ్చేసింది బీ బెటర్ వారి సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను గోటిమిర నెలలోనే నాకు తాగి బాగా పూర్తిగా అయిపోయింది పక్కన